ముందుగా జుక్కల్ నియోజకవర్గ శాసనసభ్యులు గౌరవనీయులు తోట లక్ష్మీకాంతారావు గారికి ముందుగా హృదయపూర్వకంగా మరి వందనాలు, మరి జై భీములు తెలియజేస్తున్నా. అదే రకంగా జుక్కల్ నియోజకవర్గ ప్రజలకి మరి అదే రకంగా వారికి అండగా ఉన్నటువంటి ప్రతి కార్యకర్తకు అందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదే రకంగా ఈరోజు గత 45 ఏళ్లుగా ఈ జుక్కల్ నియోజకవర్గానికి మంత్రి పదవి దక్కలేదు. కావున ఈసారి గౌరవ ముఖ్యమంత్రి, రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు జుక్కల్ నియోజకవర్గ పరిస్థితిని గమనించి ఖచ్చితంగా ఈ యొక్క జుక్కల్ నియోజకవర్గం అభివృద్ధి చెందాలంటే ఈ నియోజకవర్గానికి 45 ఏళ్లుగా రానటువంటి మంత్రి పదవిని ఈసారి మీ వారి హయాంలో మంత్రి పదవి ఇవ్వాలని మేము వారిని కోరుతున్నాం. జుక్కల్ నియోజకవర్గం తెలంగాణ రాష్ట్రంలో అత్యంత వెనుకబడిన నియోజకవర్గం. ఈ నియోజకవర్గం 1978లో ఎస్సీ రిజర్వ్డ్ కాన్స్టిట్యున్సీగా ఏర్పడింది. ఇంతవరకు కూడా ఈ నియోజకవర్గానికి మంత్రి పదవి దక్కలేదు. కానీ ఈసారి ఈ నియోజకవర్గానికి గౌరవ శాసనసభ్యులు తోట లక్ష్మీకాంతారావు గారు గొప్ప ఒక విజన్ ఉన్న నాయకుడిగా ఈ నియోజకవర్గానికి ఎన్నుకోబడింది. 3 సార్లు ఓడినటువంటి కాంగ్రెస్ పార్టీని మరి ఈసారి వారి యొక్క ఆలోచనతో, మంచి ఆలోచనతో ప్రతి గ్రామం తిరిగి ప్రజల కష్టాలను తెలుసుకొని ఈ నియోజకవర్గానికి ఏమైతే కావాలనో ఆ యొక్క అన్ని విషయాలను పరిశీలించి ప్రజలకు అందరికీ వివరించి ఈ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీని గెలిపించి శాసనసభ్యుడిగా గెలవడం అనేది సాధారణ విషయం కాదు. అలాంటి గొప్ప విజన్ ఉన్న నాయకుడు తోట లక్ష్మీకాంతారావు గారు. మరి వారికి రాష్ట్ర ప్రభుత్వం ఆలోచించి వారికి మంత్రి పదవి ఇవ్వాలని జుక్కల్ నియోజకవర్గ ప్రజల తరఫున మేము కోరుకుంటున్నాం. ఎందుకంటే వారు ఒక మాట చెప్పిండ్రు, మూడు విషయాలను చెప్పడం జరిగింది. గౌరవనీయులు తోట లక్ష్మీకాంతారావు శాసనసభ్యులు గారు 3 విషయాలను చెప్పడం జరిగింది. అదేమిటంటే, ఒకటి, ఈ నియోజకవర్గానికి మొట్టమొదటిగా విద్యలో వెనుకబడి ఉంది, రెండవది వైద్యంలో వెనుకబడి ఉంది, మూడవది ఉపాధిలో వెనుకబడి ఉంది. అంత గొప్ప ఆలోచించినటువంటి గొప్ప నాయకుడు మన శాసనసభ్యులు గౌరవనీయులు తోట లక్ష్మీకాంతారావు గారు. ఇంతవరకు ఎంతోమంది నాయకులు రావడం జరిగింది, కానీ ఈ విషయాలని ఎవ్వరు కూడా ఆలోచించలేదు. మా నియోజకవర్గంలో గురించి ఇంత ఆలోచించినటువంటి వ్యక్తి ఎవ్వరు కూడా లేరు. కావున వారు 3 విషయాలను చెప్పడం జరిగింది. ఈ నియోజకవర్గానికి విద్య చాలా అవసరం, ఈ నియోజకవర్గానికి వైద్యం చాలా అవసరం, ఈ నియోజకవర్గానికి ఉపాధి అవసరం అని చెప్పి గొప్పగా ఆలోచించినటువంటి నాయకుడికి మరి ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం ఆలోచించి ఈ యొక్క నియోజకవర్గం తరఫున గౌరవనీయులు తోట లక్ష్మీకాంతారావు గారికి, శాసనసభ్యులు గారికి మంత్రి పదవి ఇచ్చి మా యొక్క నియోజకవర్గానికి అభివృద్ధి పరిచే విషయంలో వారు ముందుండాలని చెప్పేసి గౌరవనీయులు మరి రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి రేవంత్ రెడ్డి గారికి మేము జుక్కల్ నియోజకవర్గం కోరుకుంటున్నాం. అదే రకంగా ఎందుకంటే ఈ నియోజకవర్గంలో ప్రతి గ్రామం తిరిగి, ప్రతి ఇంటిని, ప్రతి గ్రామాన్ని తిరిగి ఈ నియోజకవర్గంలో ఏదైతే అవసరమో ఈ మూడు విషయాలు అవసరమని తెలిసి ఆ మూడు విషయాలు వారు చెప్పడం జరిగింది. ఏమిటంటే ఖచ్చితంగా ఈ నియోజకవర్గంలో విద్య అభివృద్ధి పరుస్తాను, మరి అదే రకంగా ఈ నియోజకవర్గానికి వైద్యం అభివృద్ధి పరుస్తాను, ఈ నియోజకవర్గానికి ఉపాధి కల్పిస్తానని చెప్పి గొప్పగా చెప్పడం జరిగింది. ఆ విషయాన్ని అందరికీ చెప్పి ఈ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీని గెలిపించడానికి వారి యొక్క కృషిని చేసి గెలిపించడానికి ప్రజలకు ఎంతో మంచి హామీలు ఇవ్వడం జరిగింది. ఈ మూడు విషయాలు ఇంతవరకు ఈ నియోజకవర్గంలో ఏ నాయకుడు కూడా చెప్పలేదు. ఎందుకంటే వారి యొక్క వారి వారి పథకాలను అభివృద్ధి పరిచింది తప్ప, వారి వారి పథకాలు ఇంప్లిమెంట్ చేసింది తప్ప, ఈ మూడు విషయాలు ఈ జుక్కల్ నియోజకవర్గంలో ఈ మూడు విషయాలు అవసరం ఉన్నాయని తెలిసిన నాయకుడు ఎవ్వరు కూడా లేరు ఇప్పటివరకు. 45 ఏండ్లుగా ఇంత గొప్ప నాయకుడు మనకు దొరకలేదు. కావున ఈ యొక్క జుక్కల్ నియోజకవర్గ ప్రజల తరఫున మరి గౌరవ రేవంత్ రెడ్డి గారు మా జుక్కల్ నియోజకవర్గ శాసనసభ్యులు తోట లక్ష్మీకాంతారావు గారికి మరి మంత్రి పదవి ఇచ్చి ఈ జుక్కల్ నియోజకవర్గ కష్టాలను తీర్చాలని, ఈ జుక్కల్ నియోజకవర్గ ప్రజల కష్టాలను తీర్చాలని, వారికి మంచి అభివృద్ధిని ఇవ్వాలని చెప్పేసి వారికి మంత్రి పదవి ఇచ్చి గౌరవించాలని గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారికి మా జుక్కల్ నియోజక ప్రజల తరఫున హృదయపూర్వకంగా కోరుకుంటూ ఇట్లు మీ వెండి గంగాధర్. జై భీమ్, జై కాంగ్రెస్.